Suman Shetty గారిని కెప్టెన్సీ టాస్క్‌లో మీతో పాటు హాఫ్ ఆఫ్ the captain చేయడం జరిగింది కదా! ఎలా మీరు అంటే సుమన్ శెట్టి గారిని ఎందుకు ఎంచుకోవడం జరిగింది?
హ్మ్.
మీరు బయట గేమ్ చూసారా సుమన్ శెట్టి గారిది? మీరు రాకముందు బిగ్ బాస్‌లో?
ఆహ్, నేను ఎంట్రీ తర్వాత ఆ రోజులో శ్రీజ అండ్ సుమన్ అన్న దట్ బాటమ్ టూలో ఉంది.
హ్మ్. అవును. యెస్. యెస్.
ఆ టైంలో నేను ఆహ్, శ్రీజకి హెల్ప్ చేశారు. నాట్ సుమన్ అన్న. Because ఆ గేమ్ టాస్క్ నా it was a very easy task and it was a technical task.
Okay.
So నేను ఆల్రెడీ చెప్పారు సుమన్ అన్నకి, అన్న, think and do, don't take tension, చాలా టైం ఉంది. So don't take tension. If ఇదే టైమర్ గేమ్ then tension తీసుకో, otherwise don't take tension. So sharing captain, okay, I was thinking ఎందుకు షేరింగ్ కెప్టెన్, because మధ్యలో సమ్ గొడవ హ్యాపెనింగ్.
అవును. హ్మ్.
<laughs> సో వాళ్ళ his decision is different, my decision is different as a captain, but it was good overall.
<chuckles> హ్మ్. Okay.
Is a nice person.
మీకు కుకింగ్ వచ్చా?
వచ్చు.
ఓకే. వ
బేసిక్ కుకింగ్ వచ్చా, లైక్ కటింగ్ చాపింగ్ ఉంది.
ఆహా! ఓకే. పెద్ <chuckles>
ప్రాపర్గా టేస్టీ అండ్ ఆల్. నా నా ఫుడ్ గురించి నాకు తెలుసు, నా డైట్ గురించి <laughs> అందరూ నాకు తెలీదు.
అచ్చా! <chuckles> ఓకే. మీకు బిగ్ బాస్ హౌస్‌లో క్లోజ్ ఫ్రెండ్ అయిన వాళ్ళు ఎవరున్నారు?
నిఖిల్.
నిఖిల్ కాకుండా, అంటే నిఖిల్ ఆల్రెడీ మీకు బయట పరిచయం కాబట్టి నిఖిల్ కాకుండా.
నో నో బయట only one or two times award షోలో కలిసారు.
బయట ప కలిసారు. ఓకే.
తర్వాత లేదు, not much contact, like hi hello friends, that's it. But entry తర్వాత I got to know, okay, Nikhil కూడా ఉంది, ఓకే చలో at least some support system ఉంది. సో నా నాది అండ్ నిఖిల్ది చాలా క్లోజ్ బాండ్ ఉంది.
Super. Okay. Ramu Rathod self elimination అయ్యాడు గదా! అప్పుడు ఏం ఫీల్ అయ్యారు? అంటే ఆఫర్ రాక కొంతమంది ఛాన్స్ రాక అందరు బిగ్ బాస్ కావాలంటారు. ఈయన మంచి ఆఫర్‌ని
Home sickness bro, it's you know చాలా డిఫికల్ట్ టు సర్వైవ్, చాలా difficult to survive inside because without phone nothing, and he's a singer and ఇంట్లో పాట సంథింగ్ పాట Song we can't sing.
హ్మ్. yes. ఆ! పాట. సాంగ్. హ్మ్. Yes.
ఇప్పుడు సింగ్ చేస్తే పనిష్మెంట్ వచ్చింది, కాపీరైట్ కూడా అండ్ పనిష్మెంట్ కూడా.
కాపీరై ఆ! పనిష్మెంట్. యెస్. అదే.
కెప్టెన్ ఏమైనా కెప్టెన్ ఉందినా, సో చెల్లి పనిష్మెంట్, వేరే వేరే పనిష్మెంట్. సో వాళ్ళకి ఏమీ పని లేదు. అండ్ వన్ వీక్ ముందు I also stop talking because Ramu నాకు <laughs> నామినేట్ చేశారు.
<chuckles> అదే.
So it's a part of game. But పాపం ఈవెన్ రాముకి నేను ఆల్రెడీ చెప్పారు, bro don't go, I'm there and I will help you bro.
అదే.
But he's like, bro, I can't I can't I can control for one day, two days, but entirely event in ninth week I guess.
Yes. Yes.
So చాలా difficult actually, it's not easy.
కదా!
People think okay it's easy, they will get everything. No bro, it's actually a true real game.
హ్మ్. Okay.
We're not supposed to meet anyone, only that fifteen members and limited food. ఇప్పుడు నెక్స్ట్ వీక్ ఫుడ్ వస్తే before if it get over, so two meals in a day, only two meals.
అవును. okay. కానీ బిగ్ బాస్‌లో కంటెంట్ ఇచ్చే వాళ్ళే టాప్ ఫైవ్ వరకెళ్తారని నమ్ముతారా? అసలు బిగ్ బాస్ హౌస్‌లో వెళ్ళేవాళ్ళు కంటెంట్ ఇయ్యాలనా? ఎమోషనల్‌గా ఫీల్ కావాలనా? లేకుంటే గొడవలు పడుకుంటా ఉంటేనే హైలైట్ అయితారా? మీరేం అబ్జర్వ్ చేశారు?
<laughs> So no, it's all depend on the performance.
<chuckles>
Task is very important and bonding.
okay. హ్మ్.
Like your and my bond, like Brother brother bond is there, or Ramu నా bond is brother.
Yeah.
So bond is very important. You can't go individually.
Okay.
So automatically that uh, bonding, emotional connection build అవుతుంది.
ఓకే.
ఈవెన్ తనుజ సమ్ టైమ్ ఏడుస్తున్నాను, that is the real thing. It comes Emotional.
emotional.
Even Nikhil వెళ్ళి నేను అప్పుడు even I got very tense. One day I was like very sad. I was not even talking to అందరూ, because నాకు సెన్స్ ఉంది, ఓకే, నెక్స్ట్ నంబర్ నాది ఉంది. బట్ నా మైండ్లో ఉంది, okay, people can save, but it's a game, like how you're bonding with someone ఇది.
okay కానీ మీది ఒక హైలైట్ ఏంటంటే, ఎంట్రీ ఇచ్చే వైల్డ్ స్టోమ్స్ లో ఎంట్రీ ఇచ్చేటప్పుడు సిక్స్ గా వెళ్ళారు లాస్ట్, బయటకు వచ్చేటప్పుడు కూడా లాస్ట్ సిక్స్త్ ఎలిమినేషన్. ఏంటది మ్యాజిక్? ఆ సిక్స్ మ్యాజిక్?
సిక్స్ మ్యాజిక్ ఏమీ లేదు, <laughs> but starting I thought, okay, one week పక్కా నేను వెళ్ళిపోతాను, because Telugu problem ఉంది, చాలా ప్రాబ్లం ఉంది.
La-
సో నా మైండ్లో, okay, I will play the game, I show it's not about the language. Language is not a barrier, because without language చాలా మంది సీరియల్ చేశారు, మూవీ చేశారు. It's just that you can learn. స్టార్టింగ్లో ఫుల్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ వచ్చింది, బట్ తర్వాత మాట్లాడితే మాట్లాడితే ఫుల్ ఫ్లూయెంట్లీ కంటిన్యూస్లీ ఫ్లూయెంట్ కావాలి యాక్చువల్లీ.
తర్వాత ఎస్.
సో దానికోసం నేను ఆల్రెడీ డిసైడ్ అవుతుంది కి హైదరాబాద్ shift. I'm shifting to Hyderabad.
Oh, super.
in this new Year.
Daily interviews I will do, <laughs> updates, new updates from daily.
సరే, నా పిఆర్.
ఓకే, ఉప్పు కప్పురం పోయం బాగా నేర్చుకున్నట్టున్నారే?
అరే ఈమో ఈమో అరే, second day, third day, that suddenly Bigg Boss ఇచ్చిన టాస్క్, తెలుగు నేర్చుకుంటా. అసలు ఏంటి?
అది కూడా ఇమ్మో నేర్పియాలి.
That poem also, that dialogue, Veerashankar Reddy, చాలా బాగుంది.
Yes.
That days I can't forget యార్. It was a good memories.
Okay
I wish I can meet everyone again, everyone. I don't have any problem with anyone, not even Kalyan or Tanuja or Ramu.
Okay
So after in finale also, that bond was very strong. We were meeting. It's a part of game. In Game is different, but outside it's very different.
Yes.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.